తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే కీలకమైన జీవోని విడుదల చేస్తూ కొత్త పెన్షన్ డబ్బులపైన, మహాలక్ష్మి పథకం కింద డబ్బులపైన అదిరిపోయే 2-3 శుభవార్తలను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఎవరైతే ప్రతి నెల పెన్షన్ డబ్బులను పొందుతూ ఎవరైతే పాత పెన్షన్ డబ్బులను తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ పాత పెన్షన్ డబ్బుల స్థానంలో కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కసరత్తులను మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే పెన్షన్ డబ్బులు అందే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే బోగస్ సర్టిఫికేట్లు చూపిస్తూ అర్హత లేకున్నా అర్హతలు కాకున్నా పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరినీ గుర్తించి పెన్షన్ స్థానం నుంచి వాళ్ళందరినీ తొలగించి నిజమైనటువంటి వారికి మాత్రమే పెన్షన్ డబ్బులను, కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే కిందిగా చర్యలు తీసుకోబోతున్నామని కీలకమైన అప్డేట్స్ని విడుదల చేస్తూ ఈ తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నదానిపై భారీ అప్డేట్స్తో డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఏ తారీఖు నుంచి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు ఆడపడుచు మనకి ఏదైతే దసరాకు చీరలు ఇస్తామని ఇచ్చినటువంటి హామీని తిరిగి అయితే డబ్బు ఆ చీరలు అయితే విడుదల చేయలేదు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4 నుంచి 7 లక్షల మంది మహిళలకు చీరలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ నవంబర్లో ఆ తేదీ నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు చీరలు, దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం 2500 రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి తెలంగాణలో ఆ రెండు కొత్త పథకాలు అనేది రిలీజ్ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త చేయూత పెన్షన్ డబ్బుల కోసం అంటే ఆసరా పెన్షన్ డబ్బుల స్థానంలో చేయూత పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో ఇస్తున్నటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల్ని చేయూత పెన్షన్ డబ్బుల కిందగా ఎప్పటి నుంచి విడుదల చేస్తారని చాలామంది అయితే అడుగుతున్నారు, కామెంట్ చేయడం అయితే జరుగుతుంది, ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో దాదాపు ఈ నవంబర్ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే స్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఉందంట. ఇక ఒకేసారి కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తే, ప్రతి నెల కొత్త పెన్షన్ డబ్బులను కొత్త లబ్ధిదారులకు మరియు పాతగా ఉన్నటువంటి లబ్ధిదారులకు జమ చేస్తే బడ్జెట్ అనేది చాలానైతే వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు డబ్బులు అనేది లేకపోవడంతో తిరిగి నవంబర్ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బుల్నే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో దాదాపు ఈ రెండు కొత్త పథకాలు పెన్షన్ లబ్ధిదారులకైతే కొత్త పెన్షన్ డబ్బులు ₹4000, ₹6000. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు పెన్షన్ లబ్ధిదారులకు డిసెంబర్ నెలలోనే ఫైనల్ తేదీ ఫిక్స్ చేసి ఆ డిసెంబర్ నెలలోనే రెండు కొత్త పథకాలను రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ నవంబర్ 15, 17 తారీఖు నుంచి మహిళలకు, ఆడపడుచులకు చీరలు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం డబ్బులను పంపిణీ చేసే యోచనలో స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.